మన రెబల్ స్టార్ Prabhas మరియు Nag Ashwin, Deepika, అమితాబ్ బచ్చన్ కాంబినేషన్ లో బాక్సాఫీస్ దగ్గర భారీ అంచనాలతో రిలీజ్ అయిన kalki సినిమా తొమ్మిది రోజుల బాక్సాఫీస్ దగ్గర బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుని ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో సూపర్ హిట్ అయింది.
లో సినిమా కొని ముఖ్య
ముఖ్యంగా యుఎస్ఏ బాక్సాఫీస్ దగ్గర kalki సినిమా పద్నాలుగు మిలియన్లకు పైగా కలెక్షన్ సాధించి నార్త్ అమెరికాలో ఉన్న హాలీవుడ్ మూవీస్ రికార్డ్స్ ని బ్రేక్ చేసింది.
ద
ఇప్పటి వరకు నార్త్ అమెరికాలో ఉన్న త్రిబుల్ ఆర్ సినిమా మరియు బాహుబలి సినిమాలకి అక్కడ ఉన్న రికార్డులన్నింటినీ డబుల్ మార్జిన్ తో బ్రేక్ చేసి మన ఇండియన్ బాక్సాఫీస్ కి Prabhas కింగ్ అని మరోసారి ప్రూవ్ చేశారు.
కి సి
బాక్సాఫీస్ దగ్గర మూడు వందల డెబ్బై రెండు కోట్ల బిజినెస్ చేసిన ఈ సినిమా కేవలం తొమ్మిది రోజుల్లోనే మూడు వందల డెబ్బై ఆరు కోట్ల షేర్ ని సాధించి ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుని సూపర్ హిట్ అయిపోయింది.
సినిమా చి
ఈ సెకండ్ వీకెండ్ నుంచి బాక్సాఫీస్ దగ్గర kalki సినిమాకి ప్రాఫిట్స్ అయితే రాబోతున్నాయి.
కి
మన తెలుగు సినిమా వర్గాల అంచనా ప్రకారం ఈ సినిమాకి పదవ రోజు వీకెండ్ కావడంతో ఆల్మోస్ట్ డెబ్బై కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు రాబోతున్నాయని బాలీవుడ్ సినీ వర్గాలు భారీ అంచనాలే వేశాయి.
సాయి
సెకండ్ వీకెండ్ లో ఈ సినిమాకి శనివారం మరియు ఆదివారం రోజున ఆల్మోస్ట్ ఎనభై నాలుగు శాతం ఆక్యుపెన్సీ అయితే నమోదైంది. ఏఎంబి సినిమాస్ మరియు సింగిల్ థియేటర్స్ ఇప్పటి వరకు ఉన్న స్టార్ హీరోల రికార్డుల్ని kalki సినిమా దరిదాపుల్లో కూడా లేకుండా చేసింది.
లో The
working days లోనే దిమ్మ తిరిగే కలెక్షన్ సాధించిన ఈ సినిమా ఈ సెకండ్ వీకెండ్ కి ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర రికార్డు స్థాయిలో కలెక్షన్లు మరోసారి సాధించబోతోంది. kalki సినిమాతో Prabhas box office stamina ఏంటో మరోసారి ప్రూవ్ అయింది. అంతేకాకుండా పది రోజుల బాక్సాఫీస్ దగ్గర kalki సినిమా ఇప్పటి వరకు ఎనిమిది వందల కోట్ల గ్రాస్ మార్క్ ని దాటేసి పఠాన్ మరియు జవాన్ సినిమా రికార్డులన్నింటినీ లేపేసింది.
కు ని
నైజాం ఏరియాలో ఎనభై కోట్లకు పైగా షేర్ ని సాధించి మన టాలీవుడ్ లో ఏ ఒక్క స్టార్ హీరో కూడా టచ్ చేయలేని ఒక అరుదైన రికార్డుని Prabhas kalki సినిమాతో మరోసారి క్రియేట్ చేశారు. ఇంకా సీడెడ్ మరియు ఉత్తరాంధ్ర హిందీ బాక్సాఫీస్ దగ్గర kalki సినిమాకి ఆల్మోస్ట్ రెండు వందల కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్లు రావడంతో నార్త్ ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర కూడా kalki సినిమా బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుంది.
హిందీ ప్రీమియర్
ప్రీమియర్ షోల నుంచే బ్లాక్ బస్టర్ టాక్ వచ్చిన kalki సినిమాకి ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర సినీ అభిమానులు కలెక్షన్ల బ్రహ్మరథం అయితే పట్టారు.
కి కేవలం
కేవలం తొమ్మిది రోజుల్లోనే మూడు వందల ఎనభై కోట్ల షేర్ ని సాధించిన kalki సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఎనిమిది వందల కోట్ల గ్రాస్ మార్క్ ని దాటేసింది. బాక్సాఫీస్ దగ్గర సెకండ్ వీకెండ్ కి ఆల్మోస్ట్ ఎనభై ఆరు శాతం ఆక్యుపెన్సీ నమోదు అవడంతో కేవలం ఈ రెండు రోజుల్లోనే kalki సినిమా వెయ్యి కోట్ల మార్క్ ని దాటబోతోంది. హిందీ బాక్సాఫీస్ దగ్గర మరియు అమెరికన్ బాక్సాఫీస్ దగ్గర kalki సినిమాకి దిమ్మ తిరిగే లాంగ్ రన్ ఉండబోతోంది. ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర కూడా kalki సినిమా ఇప్పటికే వంద కోట్ల మార్క్ ని దాటేసింది. మన తెలుగు సినిమా వర్గాల అంచనా ప్రకారం ఈ సినిమా ఓవర్సీస్ లో మూడు వందల కోట్ల టార్గెట్ ని బ్రేక్ చేసే అవకాశం కూడా ఉందట.
మన లో
kalki సినిమా మన టాలీవుడ్ నే కాకుండా పాన్ ఇండియా బాక్సాఫీస్ దగ్గర సినీ ఇండస్ట్రీ మొత్తాన్ని సేవ్ చేసింది.
డా రా
ఈ సెకండ్ వీకెండ్ కి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా ఏరియాల్లో సింగిల్ థియేటర్స్ ని యాడ్ చేశారు.
చేశారు.
kalki cinema final box office దగ్గర ఎన్ని కలెక్షన్లు సాధించబోతుందని మీరు అనుకుంటున్నారు?
ఎ
మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి.
మీ
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇలాంటి
ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ మరియు ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.
ప.